ప్రజా దర్బార్లో కార్యక్రమం నిర్వహిస్తున్నప్పుడు కూడా దాదాపు ఎక్కువ శాతము ఈ రీసర్వే పేరిట జరిగినటువంటి రెమో రెవెన్యూ సమస్యల మీద చాలా చాలా సమస్యలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి గ్రామాల్లో కూడా ఈ గ్రామ రెవెన్యూ సదస్సుల్ని నిర్వహించడం జరిగింది. అక్కడ కూడా అప్పటికప్పుడు సాల్వ్ అయ్యే సమస్యలన్నింటినీ కూడా మనం నెరవేర్చాము. కానీ ఈ రీసర్వే జరిగినటువంటి గ్రామాల్లో అనేక అవకతవకలు, అంటే ఇద్దరు ముగ్గురు పార్టీస్ ఉన్నప్పటికీ కూడా ఎవరో వేరే వ్యక్తులు ఆన్లైన్ లెక్కించుకోవడము, లేదా ఎక్స్టెంట్స్ తగ్గించి అది అర్హత ఉన్న వాళ్ళ పట్టాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఇవ్వకుండా వేరే చేయడము, ఇట్లాంటివి అనేక కార్యక్రమాలు, అనేక ఆక్రమణలకు గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల చాలా రైతులు కానీ కుటుంబీకులు, పేద కుటుంబాలు ఇబ్బంది పడే పరిస్థితి మా దృష్టికి వచ్చాయి. తహసీల్దార్ గారు గారు ఖచ్చితంగా దీని మీద ఒక స్పెషల్ డ్రైవ్ అనేది, అంటే ఓన్లీ రీసర్వే జరిగినటువంటి విలేజెస్ లో మనం ఖచ్చితంగా ఈ స్పెషల్ డ్రైవ్ ని వచ్చే నెలలో ఖచ్చితంగా పెట్టుకుంటామని కూడా ఈ రోజు ప్రజలకు కూడా హామీ ఇవ్వడం జరుగుతా ఉంది. అనేక రెవెన్యూ సదస్సులు తీసుకున్న రోజుకు ఒక కొత్త సమస్యని ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. గతంలో కూడా నియోజ మండలం హెడ్ క్వార్టర్ లో ఆ రోజు ఉన్నటువంటి వినోద్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చేసినటువంటి సదస్సులో కూడా అనేక రెవెన్యూ సమస్యలు వస్తే అవి దాదాపు డెబ్బై శాతం వరకు కూడా క్లియర్ చేసిన పరిస్థితిని చూస్తున్నాము. ఈ రోజు ఆ రోజు మిగిలినటువంటి సమస్యలు కూడా ఈ రీసర్వే పేరిట ఉన్నటువంటి సమస్యలే కాబట్టి అవి కూడా స్పెషల్ డ్రైవ్ తీసుకోవాలని తహసీల్దార్ గారు కూడా చెప్పడం జరుగుతా ఉంది. అదే విధంగా హౌసింగ్ కోసం, అంటే ఇళ్ల పట్టాల కోసం గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్టీఆర్ గృహాలు ఇచ్చినప్పటికీ కూడా మా ఖాతాలో డబ్బులు కూడా పడలేని పరిస్థితి. మేము ఇల్లులు కూడా కట్టుకున్నాం. ఐదు సంవత్సరాలు తెలుగుదేశం అని రాజకీయ కోణాలు మనకిచ్చి ఈ రోజు ఇబ్బంది పడే పరిస్థితిని చెప్తా ఉన్నారు. వాటిని కూడా బిల్లుల ప్రకారంగా మనం అన్ని డాక్యుమెంటేషన్స్ తీసుకుంటా ఉన్నాం. అర్హత ఉండి ప్రతి ఒక్కరికి బిల్లులు పడేవి కూడా మనం ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్కొక్కటిగా నెక్స్ట్ రిలీజ్ చేసుకుంటూ వెళ్తున్నామని కూడా వాళ్ళకి తెలియజేస్తూ, అలాగే స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్పి గత వైసీపీ ప్రభుత్వంలో ఆక్రమణలు చేసి మరి అక్కడ నివాసితులు లేని ప్రదేశాల్లో వాళ్ళకి పట్టాలు ఇవ్వడము, లేదా శ్మశాన వాటికల దగ్గర పట్టాలు ఇవ్వడం, ఇలాంటివన్నిటిని కూడా జరగడం జరిగింది. లేదా ఎక్కడైతే జగనన్న లేఅవుట్లని వేసారో అక్కడ కూడా గత మన టీడీపీ ప్రభుత్వంలో వేసినటువంటి లేఅవుట్ ని క్యాన్సిల్ చేసి ఈ రోజు వైసీపీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి మనుషులకి అలాట్ చేసుకోవడం జరిగింది. కానీ అది కూడా చూసుకుంటే అర్హత ఉందా అంటే అది కూడా తెలియలేని పరిస్థితి. ఐదు సంవత్సరాలు పునాదులు కూడా వేసుకోలేని పరిస్థితి ఉందని కూడా ఈ రోజు గ్రామాల్లో ప్రజలందరూ కూడా వచ్చి తెలియజేస్తా ఉన్నారు.
దాని మీద కూడా సరైన ఎంక్వైరీ చేయమని కూడా ఈ రోజు తెలియజేస్తా ఉన్నాము. ఈ హౌసింగ్ సంబంధించినటువంటి పట్టాలు కానీ, పొజిషన్ సర్టిఫికెట్స్ కానీ, ఇంకేమైనా మ్యూటేషన్ సర్టిఫికెట్స్ కానీ వీటి మీద కూడా ఒక స్పెషల్ డ్రైవ్ ని తహసీల్దార్ గారు ఇప్పుడు రేపటి నుంచి రానున్న పది రోజుల వరకు కూడా చేస్తారని కూడా ఈ రోజు ప్రజలకు కూడా తెలియజేయడం జరుగుతా ఉంది.